ఇక తొలి ఏకాదశి రోజు చక్కగా మీరు స్తోత్రాలు అలాగే సహస్రనామాలు చేసుకోవచ్చు అన్నారు. సో ఏ విధంగా చేస్తే మంచిది, అలాగే ఏం చదువుకుంటే మంచిది, ఏదైనా ఒకటి మాకు క్లుప్తంగా.
అంటే మనం సహస్రనామాలు చదువుకోవచ్చు, చెప్పాం కదా. మనం భగవద్గీత భాగవత పారాయణ చేసుకోవచ్చు, భగవద్గీత పారాయణ చేసుకోవచ్చు.
హ్మ్.
ఏమీ రావు మనకి, చదవలేము, అంత సమయం ఇవ్వలేము.
హ్మ్.
ఒక్క శ్లోకం నేర్చుకోండి ఎవరైనా సరే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఒక్కటి పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించిన ఈ శ్లోకాన్ని కనుక చదువుకుంటే వెయ్యి సార్లు సహస్రనామం చేసిన ఫలితం లభిస్తుంది.
హ్మ్. ఓ ఓకే.
మీరు ఆ ఒక్క శ్లోకం నేర్చుకుని ఈ పర్వదినాల రోజున అది గనక చేసుకుంటే సహస్రనామం చేసిన ఫలితం వస్తుంది, రామనామం చేసిన ఫలితం వస్తుంది, పర్వదినాన్ని పురస్కరించుకుని భగవన్నామం చేసినటువంటి ఫలితం కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద అక్కర్లేదమ్మా భగవంతుడికి, ఆయనకి నీ స్తోత్రం అక్కర్లా, కేవలం నీ శ్రద్ధ, ఎంత భక్తితో ఉన్నావు, ఎంత తత్పరత ఉంది అతని పట్ల, నీకు ఎంత ఆసక్తి ఉంది, అదొకటే కావాలి.
మనసుతో కాన్సన్ట్రేషన్. హ్మ్.
ఇప్పుడు భగవంతుడి మీదే మనకు ఆసక్తి ఉందనుకుందాం, మనం అన్నిటా భగవంతుడిని చూడగలుగుతాం, ఎవరిని దుర్భాషలు ఆడలేం, మనం ఎవరిని చిన్నబుచ్చం, మనకు అది అలవాటు అవుతుంది.
హ్మ్. హ్మ్. కరెక్ట్. ఆ!
అందుకని నామ సంకీర్తన ప్రత్యేకంగా ఎందుకు చెప్తారంటే పర్వదినాల్లో ప్రాక్టీస్ కోసం.
హ్మ్. ఓహ్!
నువ్వు అప్పుడే నువ్వు ఎదుటివాడు ఒకటేనని అర్థమవుతుంది. భగవానుడు చెప్తాడు మనకి భగవద్గీతలో, నా ఫేవరెట్ వాక్యం అనమాట అది.
ఆ! హుహు.
ఏది జరిగితే నీకు నొప్పి కలుగుతుందో, బాధగా ఉంటుందో, అది నువ్వు ఇతరులకి చేయొద్దు.
హ్మ్. చాలా బావుంది.
ఎందుకంటే ప్రతి ఇతరుడు, ప్రతివాడు నీలాగా భగవంతుని అంశాస్వరూపమే.
హ్మ్.
దేవుడు లేదు, మన లోపల ఉన్నవాడు శివుడే కదా, భగవంతుడే ఉన్నాడు మన లోపల. ఇప్పుడు నా లోపల ఉంటే నీ లోపల ఇంకోడేలా ఉంటాడు, నీ దగ్గర కూడా భగవంతుడే ఉంటాడు.
అవును.
అది మనం గుర్తించాలంటే ఈ నామ సంకీర్తన చాలా ఉపయోగపడుతుంది. అందుకని మనకు చెప్తారు, ఏ యుగంలో అయినా ఒక్కొక్క రకంలో తేడాగా ఉన్నాయి కానీ కలవు నామ సంకీర్తనం అని చెప్తారు.
హ్మ్.
కలిలో నామ సంకీర్తనే, భగవంతుడి పేరు పదే పదే మనం అంటూ ఉంటే మనకి ఎదుటున్నవాడు కూడా మనలాంటి వాడేనన్న గుర్తింపు, ఆ ఎరుక తెలుస్తుంది.
వస్తుంది. హ్మ్.
అది తెలిసినప్పుడు మనకి అన్ని పర్వదినాలే మనకు ఒక దారి కనపడుతూ ఉంటుంది.
హ్మ్.
మోక్ష మార్గమే ప్రతి జీవికి కావాల్సింది. దానికి పెద్ద ప్రయత్నం చేయక్కర్లా, ఒట్టి నామ సంకీర్తన చేసినా చాలు.
సరిపో అంటే దీనికి ఏమైనా నియమం ఉందా అమ్మా?
ఈ ఎరుకతోటి ఉండాలి.
ఈ టైంకి చదువుకోవాలి అని, లేదంటే ఎప్పుడు చదువుకుంటూనే ఉండొచ్చా మనసులో?
మీరు ఇవైతే విశ్వాసనామం లాంటి స్తోత్రాలు అవి అయితే ఖచ్చితంగా స్నానం దీపం పెట్టుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
కనీసం శుద్ధంగా ఉండాలి, పరిస్థితులు బాగుండాలి కాస్త. ఒకవేళ మనం ఇలా నామ సంకీర్తన ఏదైనా సరే పొద్దునేమో స్నానం చేసి ఉంటాము, చదువుకుంటూ ఉండొచ్చు, ఏ బాత్రూమ్కో వెళ్తారు, ఎక్కడికైనా టాయిలెట్కి వెళ్తారు, కాళ్ళు చేతులు మొహం కడుక్కోవటం అలవర్చుకోండి, చదువుకోవచ్చు, చెప్పుకోవటమే.
హ్మ్. అవును. అవును. <chuckles> అవును.